హ్మ్. హ్మ్.
మీరు గురువు చెప్పింది చేయకపోతేనే మీకు కష్టాలు నష్టాలు వస్తాయి. ఏ ఒక్కటి ఉందో దాన్ని కూడా పూర్తిగా నిర్మూలన చేసుకుంటూ ఉండాల. ఉన్నప్పుడు నువ్వు ఈ చేసిన శాంతి ఏదైతే ఉందో నువ్వు అందించే శాంతి అప్పుడు శాంతించబడుతుంది. అంతేగాని చేసేసుకున్న శాంతిని బ్లెస్సింగ్స్ ఇచ్చిన గ్రహాల నా జీవితం నా పూర్వీకుల పట్ల, నా పట్ల, నా జీవితాంతం దోషాలు ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా నాకు ఫలించిన గాత అని ఇచ్చేస్తే ఏం పని చేయదు అక్కడ. ఇక్కడ అహంకారంతో అక్కడ చేస్తున్నట్టే. నీలో అన్ని చక్రాలు వికసిస్తూ ఉండాల. రోజు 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 develop day by day, day by day, day by day, day by day వికసిస్తూ ఉన్నప్పుడు నేను ఇది కాదు అని నాలో స్థితి పూర్తిగా వచ్చినప్పుడు అప్పుడు నా కర్మలు క్లియర్ అవుతుంటాయి.
ఓకే గురూజీ.
ఇప్పుడు నా స్థితిలో నేను ఉన్నాను అన్న స్థితిలో ఉండి ఇక్కడి నుంచి నాకు రాబోయే జన్మల్లో లేకపోతే రాబోయే రోజుల్లో ఎటు చెడు రాదు. బట్ నిన్నటి వరకు చేసిన దాని ఫలితం ఉంది కదా, మంచి కానీ చెడు కానీ ఫలితం ఉంది కదా, నిన్నటి వరకు చేశాను కదా, ఇవాళ నాకు జ్ఞానోదయం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
కానీ నిన్నటి వరకు చేసింది ఉన్నాయి కదా, అవి పోవు.
హ్మ్.
అవి ఎలా పోతాయి అంటే నా యొక్క జ్ఞానోదయంతో ఇప్పుడు నేను బ్లెస్సింగ్స్ ఇస్తుంటే పోతాయి.
అర్థం కాలేదు గురూజీ.
ఇప్పుడు నా యొక్క జ్ఞానోదయంతో అంటే నేను పూర్తి పరిపక్వత అయిపోయాను, పరిపూర్ణ వికసిస్తున్నాను. ఇప్పుడు పూర్తి వికసించున్నాను. ఇక్కడి నుంచి నాకు ఏ చెడులు జరగవు. కానీ నిన్నటి వరకు చేసిన ఫలితాలకి చెడు జరుగుతూ అంటే బ్యాలెన్స్ ఉంది నాకు.
హ్మ్.
ఇదిగో.
ఇక నేను అప్పు చేయనని నిర్ణయించుకున్నావు అమ్మా, ఉన్నదాంతో జీవించాను అనుకున్నావు.
హ్మ్.
ఇక నుంచి నువ్వు అప్పు చేయవు, నీకు కష్టాలు రావు.
హ్మ్.
అప్పు చేస్తే కష్టం అవుతుంది, గుర్తెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
ఎలా కష్టం అవుతుంది గురూజీ? ఊకొట్టద్దు, ఊకొట్టద్దు. ఇప్పుడు ఎలా కష్టం అవుతుంది గురూజీ అంటే నా స్థాయి తెలియకుండా నేను అప్పు చేశాను, రేపొద్దున మంచి జరగచ్చు ఉద్దేశంతో.
అడ్రస్ కూర్చొని చెయ్యి. అడ్రస్ కూర్చొని చెయ్యి.
నా స్థాయి తెలియకుండా అప్పు చేశాను కాబట్టి నాకు మంచి జరగకపోవచ్చు. ఎందుకంటే నాకు స్థాయి తెలియకుండా అప్పు చేశాను కదా నేను. నేను ఎంత సంపాదన తెలియకుండా, నా సంపాదనలో ఖర్చు తెలియకుండా, నా సంపాదనలో ఖర్చు నాకు తెలిసి కూడా రేపొద్దున్న ఇంకా ఏదో కలిసి వస్తుందని ఉద్దేశంతో అప్పు చేశాను. సో నాకు కలిసి రాలేదు కాబట్టి అప్పు మేలిపోద్ది, నన్ను ఇబ్బంది పెడుతూ ఉంటది. అవునా
అనేసి.
కదా? అప్పుడు నాకేమవుద్ది? బాధ సంతోషం అవుతుందా? ఖచ్చితంగా
బాధ కలుగుతుంది.
బాధే వస్తుంది. అదే నాకు ఇక నేను అప్పు, నా సంపాదన తెలుసు కాబట్టి నేను ఇంక అప్పు చేయను అని నిర్ణయించుకున్న తర్వాత మీకు బాధ వస్తుందా? అసలు అప్పే చేయలేదు కదా, నాకు బాధ ఎందుకు వస్తుంది? ఓకే, ఇక్కడి నుంచి నాకు జ్ఞానోదయం అయిపోయింది, అప్పు చేయను నిర్ణయించుకున్నాను, నాకు బాధలు రావు, రేపు నుంచి బాధలు రావు. కానీ నిన్నటి వరకు చేసిన అప్పు ఉంది కదా, అప్పు తీర్చాలి కదా.
తీర్చాలి కదా. ఆ అప్పు సంబంధించి ఏదైతే ఉందో ఇప్పుడు నా జ్ఞానోదయం అయింది కాబట్టి, తండ్రి నా జ్ఞానోదయం అయింది, ఈ పూర్ణ స్థితితో ఉన్నాను కాబట్టి ఈ పూర్ణ స్థితితో నేను శాంతితో నేను బ్లెస్ చేస్తున్నాను అన్నప్పుడు అది క్లియర్ అవుతుంటుంది. అర్థమైంది? అర్థం కాలేదా?
అర్థమైంది గురూజీ.
అప్పుడు ఆ అప్పు తీరడానికి సంబంధించి నా డబ్బు వస్తుంది. తెలుసో తెలియక అప్పు చేశాను, ఇప్పుడు నాకు తెలిసింది నేను అప్పు చేయని నిర్ణయించుకున్నాను కాబట్టి, అంటే
రా కూర్చో, చెయ్యి.
ఎలా కలిసి వస్తుంది అని అడగద్దు. నా ఖర్చులు తగ్గించుకున్నాను ఇక్కడ నుంచి.
కూర్చో.
లేదు నా వ్యాపారం వృద్ధి అయింది, ఇక్కడ ఆల్రెడీ నేను బ్లెస్ చేస్తున్నాను కదా, అక్షయ పాత్రలో ఇప్పుడు బ్లెస్ చేసుకుంటున్నాను కదా.
ఉంది.
సో ఇప్పుడు నాకు వ్యాపారము వృత్తో ఉద్యోగము వృద్ధి అయ్యి అప్పుడు నాకు డబ్బులు కలిసి వస్తాం వల్ల ఆ అప్పు తీరిపోతుంది.
ఇంకా వెనక్కి పెట్టు.
ఇప్పుడు మళ్ళీ నాకు డబ్బులు కలిసి వస్తున్నాయి కదా అని చెప్పి రేపు కూడా కలిసి వస్తాయని చెప్పేసి మళ్ళీ కొత్త వస్తువు కొనుక్కు తెచ్చుకోవడం కాదు.
అమ్మా.
ఇది మళ్ళీ రెడ్డి గారు వచ్చి మొదలెట్టారు, మళ్ళీ కర్మలోకి వెళ్ళిపోతున్నట్టు మీరు, మళ్ళీ ఇబ్బందులోకి వెళ్ళిపోతున్నట్టు మీరు. ఇదంతా జట్లింగ్ ఉంది గురూజీ, మాకు పని చేయదండి.
మాట్లాడతా గురూజీ.
అందుకే మనుషులు బాధపడుతున్నారండి. కోటాను కోట్ల మంది నన్ను అనుభవం పొందడానికి ప్రయత్నం చేస్తారు, అందులో ఏ ఒక్కడో అనుభవం పొందాడు అని చెప్పడానికి కారణం ఇదే. ఎవడైతే పూర్తి శరణాగతి పొందుతాడో వాడే అనుభూతిని పొందుతాడు.
వెళ్దాం.
అందరూ మధ్యలో ఫిల్టర్లు అయిపోతారు.
చూపిస్తాను.
ఎందుకంటే అహంకారం పనిచేస్తుంది ఇక్కడ, ఒప్పుకోము. చాలాసార్లు చెప్పాను మీకు, గురువునైనా దేవుడినైనా సరే బంధించి పట్టేసుకుంటాం మేము, కాళ్ళు పట్టేసి లాగేసుకుంటాం. మా వైపుకే మాకు అనుగుణంగా కలిసి వచ్చేలాగే కాళ్ళు పట్టేసుకున్నాం, అందుకే కాళ్ళు పట్టుకున్నాం మేము. పూర్తి భక్తి శ్రద్ధ శరణాగతి భావంతో కాళ్ళు పట్టుకోలేదు. ఇక్కడ మనిషి పడైపోతుంది.
అమ్మే.
మరలా ఎవరి కాళ్ళు పట్టుకోవాలి? మీరు అనుకునే గురువు ఆ స్థితిలో ఉన్నాడా లేడా మీకు ఆల్రెడీ తెలిసిపోద్ది. అట్లాంటి గురువు కాళ్ళు పట్టుకోవాలి. అందరి కాళ్ళు పట్టించుకో, సోకాళ్ళు గురువులు అందరి కాళ్ళు, నాకులాంటి వాళ్ళు అందరి కాళ్ళు పట్టించుకోకూడదు. మేమందరం స్వార్థపరులమే. మీకు గ్రహించాలి, ఈ గురువు స్వార్థపరుడు కాదు, ఇతన్ని నేను శరణాగతి పొందితే నా మంచి చెడు అన్ని అతను చూసుకుంటాడు. ఎలా? మీ దగ్గర మంచి పనివాడు వచ్చాడు మీ దగ్గరికి, లేదా మంచి పని అమ్మాయి మీ దగ్గరికి వచ్చింది. ఎంత ప్రేమ అంటే మీరు ఏ పని చెప్పినా సరే ఇసుక్కోకుండా పని చేస్తుంటది. ఎంత బాగా పని చేస్తుందంటే మిమ్మల్ని అమ్మగారు మీరు కూర్చోండి, అమ్మగారు మీరు కూర్చోండి, మీరు లెక్కండి అమ్మగారు, అమ్మగారు మీరు కూర్చోండి, అమ్మగారు నేను ఉన్నాను కదా, మీరు ఎందుకు లేస్తున్నారు చెప్పండి అని మిమ్మల్ని కూర్చోబెట్టి పని చేస్తున్నప్పుడు ఆమెకి ఏదైనా కష్టం వస్తే మీరు ఊరుకుంటారా?
మీరు స్వార్థపరులైతే గనక నువ్వు నేను జీతం ఇస్తున్నాను నువ్వు పని చేస్తున్నావు, నాకేం ఊరికనే పని చేస్తున్నావా అనే తత్వం మీలో ఉండొచ్చేమో. మీలో ఆ తత్వం లేదు. మీలో ఆ తత్వం లేదు. కాబట్టి ఆ మనిషి మీకు పూర్తిగా బాగా పనిచేస్తున్నప్పుడు మీరు ఏం చేస్తారు? ఆ మనిషికి చిన్న కష్టం వచ్చినా కానీ పెద్ద కష్టం వచ్చినా కానీ ఆదుకుంటారా ఆదుకోరా? ఆదుకుంటారు కదా.
ఆదుకుంటాం గురూజీ.
మా సౌమ్య తల్లి కోసము ఒక డ్రైవర్ నాకు చెప్పాడనమాట.
ఆదుకుంటాం.
మా సౌమ్య తల్లి కోసం నా డ్రైవర్ చెప్పాడు. తనంటే చాలా ప్రేమట. మా నాన్నగారు హాస్పిటల్లో ఉన్నప్పుడు సౌమ్య తల్లి నాకు చాలా హెల్ప్ చేసేసిందండి. నాకు నడునొప్పితో 2 నెలలు పడుకోలేనప్పుడు చాలా హెల్ప్ చేసింది నాకు. అందుకే ఆ సౌమ్య తల్లిని అర్ధరాత్రి 1 గంట లేపిన పని ఉందని చెప్పినా సరే ఎన్ని పనులు సరే వదిలి నేను ఆ పని ఆ మనిషికి నేను పని చేస్తానండి గురూజీ అని చెప్పాడు. ఇంకా అతని యొక్క మంచి హృదయం ఎలా పనిచేసిందంటే తినే అంటల్లో నేను వస్తూ వస్తూ బ్రష్ మర్చిపోయాను, పళ్ళు తోముకుని బ్రష్ మర్చిపోయాను. నాన్న ఒకసారి కిల్లి కూడా వస్తూ వస్తూ గురూజీ మీరు టీ తాగుతారా? నాకు వద్దు నాన్న, అయిపోయింది. వస్తూ వస్తూ కిల్లి కూడా ఆగి బ్రష్ కొనుక్కుందామని ఆగి నాన్న బ్రష్ కొనుక్కోవాలంటే వెళ్తే నేను బ్రష్ తీస్తుంటే బ్రష్ కొనుక్కున్న డబ్బు తీస్తే ఉండండి గురూజీ ఉండండి గురూజీ అని డబ్బు ఇచ్చేస్తున్నాడు. అతను డబ్బులు ఇచ్చేస్తున్నాడు, ఇచ్చాడు కూడా ఆ స్టోర్ ఓనర్కి, అమ్మాయికి, ఆడావిడకి. వద్దొద్దు ఆవిడకి డబ్బులు ఇచ్చేయండి అని చెప్పేసి అతను డబ్బులు ఇచ్చాను అమ్మని డబ్బులు నేను ఫోన్ పే చేస్తాను, అయిపోయింది. రిటర్న్ వచ్చేటప్పుడు సికింద్రాబాద్ స్టేషన్కి దూరం అవుతుంది గురూజీ, ఇలా అయితే మన దగ్గర లింగంపల్లి తీసుకెళ్ళిపోతాను చెప్పి లింగంపల్లి తీసుకెళ్ళిపోయాడు. లింగంపల్లి మీ దగ్గర ఉంటుంది సౌమ్య? లింగంపల్లి
లింగంపల్లి గురూజీ.
అవును గురుజీ, లింగంపల్లి దగ్గర గురుజీ.
లింగంపల్లి. సరే, లింగంపల్లి తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయిన తర్వాత నా లగేజ్ అతను మోసుకొస్తూ లోపలికి వచ్చేస్తున్నాడు. వచ్చేసిన తర్వాత నాన్న మరి నువ్వు ప్లాట్ఫామ్ టికెట్ తీసుకోలేదు, ఇబ్బంది కదా, ప్లాట్ఫామ్ టికెట్ తీసుకో అని ఎంత ఇమ్మంటావు అంటే పర్లేదు గురుజీ అన్నాడు. నేను ఒక 20 రూపాయలు 30 సంథింగ్ మర్చిపోయాను, ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ప్లాట్ఫామ్ టికెట్ తీసుకుని వచ్చేసాడు. వచ్చేసిన తర్వాత నాకు బోర్డింగ్ ఎక్కడ సికింద్రాబాద్ స్టేషన్ నుంచి, మరి కింద లేదు. అక్కడ ఆల్రెడీ టీసీలు నుంచుని ఉన్నారన్నమాట. సరే గబుక్కుని రావచ్చు, వస్తే మళ్ళీ నన్ను అడిగితే అతనికి నేను సమాధానం చెప్పాలి అని చెప్పి నేనేమన్నా అంటే, నాన్న ఓ పని చెయ్యి, నువ్వు అక్కడ ఇక్కడి నుంచి
నా ఔటర్ ఆరా పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో వాటన్నిటిని సమూలంగా తొలగిస్తున్నాను.
వాటన్నిటిని సమూలంగా తొలగిస్తున్నాను. నా ఔటర్ ఆరా పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిస్తున్నాను. నా ఔటర్ ఆరా పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిస్తున్నాను. నా ఔటర్ ఆరా పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిస్తున్నాను. నా ఔటర్ ఆరా పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అన్నీ తొలగిస్తున్నా. నా ఔటర్ ఆరా పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అన్నీ తొలగిస్తున్నాను. నా ఔటర్ ఆరా.